మూలాధార చక్రము అన్నారు. అంటే ఏంది? భూమి. భూమితో కనుక మన బాడీకి అనుబంధం తగ్గిపోతే మోకాళ్ళు అరిగిపోతాయి, నీలో కండరాలు వీక్ అయిపోతాయి, జుట్టు ఊడిపోతుంది, పళ్ళు ఊడిపోతాయి, బ్యాడ్ స్మెల్ వస్తుంది. మూలాధార చక్రం అంటే బ్యాలెన్స్డ్ మైండ్. ఆ బ్యాలెన్స్డ్ మైండ్ నీకు ఎప్పుడైతే లేదో నీవేం పని చేయలేవు. తర్వాత ఉండేది వాటర్. భూమి తర్వాత ఉండేది వాటర్. వాటర్ ఎలిమెంట్ స్వాధిష్టాన చక్రము అన్నారు. బయట ఉండేది 3% వాటరు, మన బాడీలో కూడా 3% వాటర్.
అవును.
72% వాటర్ ఎంతనా నాకు తెలియదు, చెప్పు.
73%.
మన బాడీలో కూడా ఎంత ఉండాలి? అంతే ఉండాలి. తక్కువైతే డిహైడ్రేషన్ జరిగిపోయి యూరినరీ ఇన్ఫెక్షన్ జరుగుతుంది, గ్లాండ్లో స్టోన్స్ తయారవుతాయి, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, దాంట్లో పిల్లలు పుట్టకుండా ఉంటారు, ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కంటారు, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి. అంటే అనుబంధాలు, ఆత్మీయతలు, ప్రేమలు ఉండవు. యుఎస్లో వాళ్ళు నీళ్ళతో, టిష్యూ పేపర్తో తుడుచుకుంటారు, నీళ్ళతో అనుబంధం ఉండదు. కాబట్టి 10 ఏళ్ళ 12 ఏళ్ల పిల్లలు ఇండిపెండెంట్గా బతుకుతారు. మనం అలా కాదు. ఎంత పెద్దవాళ్ళమైనా ఒకళ్ళకొకళ్ళు అనుబంధాలు, ఆత్మీయతలు, ప్రేమ ఎక్కువ.